Carry on carry on carry on carry on carry on carry on.
carry ఆనా?
Super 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 super. ఇంకా ఇంకా వారకెళ్ళు వారకెళ్ళు కొంచెం వారకెళ్ళు, అలా దూరంగా వెళ్తుంది. మెల్లిగా వదిలిపెట్టు దారాన్ని.
చెప్పాను అది బాగా వెళ్తుందని.
ఏదిరా
పడిపోయింది పట్ పల్లె పల్లె అదే రావాలి.
పడిపోతుందిరా, పర్లేదా?
ఇదికి పోయిందిరా.
పెట్టు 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 నాన్న నాన్న తొందరగా మెల్లిగా మెల్లిగా. అటు వెళ్తే వైర్లు ఉంటాయి, ఇటువైపు వెళ్ళని. Right right side right side.
Hi guys, గాలి లేదు, గాలి ఉంటే బాగుండు.
బాబు మెల్లవుతున్నారా బాబు ఎండలో నాకు. ఇంకా ఇది చాలా బాగా వెళ్తుంది అన్న, దీన్ని బాగా జాగ్రత్త దాచుకోరా, ఎప్పుడైనా సెలవు రోజున వాడుకుందు. కానీ అవన్నీ డెకరేషన్లు ఎక్కువ ఉన్నాయి, ఎప్పుడు వెళ్ళవు. వాటికి డెకరేషన్ ఎక్కువైపోయింది అట్లా, అందుకే వెయిట్ ఎక్కువైపోయి ఎగరట్లేదు అది. ఇలాగ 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 అనాలి దారాన్ని, ఒకేసారి వదిలేయకూడదు. ఇలాగ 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 ఊపు దారాన్ని ఊపితే అలా అలా పైకి వెళ్తుంది అది.
గాలి లేదు, లేకపోతే వెళ్ళిపోద్ది. అది గాలి
నువ్వు ఇలా వైర్లకేసి రాక ఎదరికెళ్ళు ఎదరికెళ్ళు. అబ్బా మా మనవడి స్ట్రైట్ సూపర్గా వెళ్తుందర్రా, చూడండి చూడండి. ఆడికి యూస్ ఎక్కువ రావాలంట, ఎన్ని యూస్ ఇస్తారు, ఎన్ని ఎన్ని యూస్ కావాలి నాన్న నీకు?
థౌజండ్ వ్యూస్.
బాబు థౌజండ్ యూస్ కావాలంట. అమ్మా వింటున్నారా? థౌజండ్ యూస్ కావాలంట మా మనవడికి. ఆశ తీర్చండి, ఆశ తీర్చండి, థౌజండ్ యూస్ చెయ్యండి, థౌజండ్ యూస్ కావాలట. సూపర్గా ఉందిరా, బాగానే వదులుతున్నావు కానీ గాలి లేదురా.
గాలి వస్తుంది లైట్.
గాలి వస్తుందా?
దారం ఎక్కువ వదిలితే ఆకాశంలో కొంచెం గాలి ఎక్కువ ఉంటుంది, అక్కడ అలా ఉంటుంది గాలిపటం.
అవునా అవునా, ఓకే.
అందుకే వదలాలి ఫాస్ట్గా దారం. దారం వదిలితే వెళ్ళిపోద్ది.
నువ్వు అందుకేరా ఇలాగా ఈ ఎండలో కైట్లు.
అది అమ్మా చూడు,
సూపర్ నాన్న బాబోయ్, అసలు అటు సెల్లకి అందుతలేదు ఇది. సెల్ల కనపడుతుందా తెలియట్లేదు నాకు బాబోయ్.
జూమ్ చెయ్యి.
నాకు ఈ ఎండలో ఏం కనిపించట్లేదు నాన్న సెల్లకి. బాబోయ్ చాలా పైకి వెళ్ళిపోయిందిరా, చాలా పైకి వెళ్ళిపోయింది చూడండి అమ్మా, చాలా పైకి వెళ్ళిపోయింది. ఇది ఎలాగో ఏంటో నాకు కనపడతలేదు నా కళ్ళకి, తీస్తున్నాను కానీ. అయితే నీకు వెయ్యి యూస్ వచ్చేస్తాయి నాన్న. అయితే చాలా బాగా వేసావు. ఈ సెలవులన్నా అలా కాకిలా ఈ గాలిపటాలు ఎగరేసుకుని కాకిలా తయారయ్యావు, నల్లగా అయిపోయావి ఈ ఎండలోను. పిల్లలంటే పిల్లలు కాదు బాబు, అసలు చెప్పిన మాట వినట్లేదు బాబు పిల్లలు. అయ్యి బాబోయ్ బాబోయ్ బాబు ఎంత పైన తిరుగుతుందిరా నాన్న బాబు, కాకిలా తిరుగుతుందిరా అది. ఓరి నాయన ఓరి నాయన ఓరి నాయన, నేను ఇంక చేయలేనురా, చేతులు పీకుతున్నాయి, వీడియో పట్టు సెల్ పట్టుకోలేకపోతున్నాను.
తిరుపో తిరుపో అంత వెళ్ళిపోద్ది. చెయ్యి కొంచెంసేపు, రోజు చేసుకుంటావు కదా.
చేసానంటే అది వేరు నాది, ఇలా ఇంట్లో పెట్టుకుని ఇలా ఇలాగ అనుకుని నేను చేసేసుకుంటాను వీడియో. నీదేట్రా బాబు ఎండలో పెట్టావు, దాన్ని తోడడం ఇలా పట్టుకుని ఎండకే చూడవలసి వస్తుంది. అబ్బా చాలా బాగా తిరుగుతున్నాను. కొండ మీదకి వెళ్ళిపోద్ది ఏటో నాన్న చూడరా బాబు,
చూస్తున్నానులే.
ఆ కొండ మీదకైనా వెళ్ళిపోద్ది ఏటో.
తిరుపో తిరుపో అమ్మా, తిరుగు తిరుగు తిరుగు.
దిగుతున్నప్పుడు ఇలాగ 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 ఇలాగాను.
అది పర్లే, వెళ్తుంది వెళ్తుంది. వెళ్ళు పైకి వెళ్ళు పైకి వెళ్ళు పైకి.
హాయ్ అమ్మా, చూస్తున్నారా అందరూ? చూడండి మా మనవడు చాలా సంతోషపడిపోతున్నాడు ఎగరేస్తూ. భోంచేయమంటే భోంచేయకుండా భోంచేసే టైంలో ఇది పట్టుకుని తీసుకొచ్చాడు పైకి. చాలా నాన్న కాపీనా?
చాలు చాలు.
హాయ్ చెప్పు.
హాయ్
అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్న, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.